A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఈరోజు మీకోసం second hand cultivator అతి తక్కువ ధరలో తీసుకొని రావడం జరుగుతుంది. ఈ Cultivator ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్ తాడికొండలో అమ్మకానికి రెడీగా ఉంది. Cultivator మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఇంత డ్యామేజ్ కూడా రిపేర్ కూడా ఏమీ లేదు. ఇది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మనకి పద్దెనిమిది వేలు అని చెప్పారు. ఏం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.